الحمد لله الحمد لله نحمده ونستعينه ونستغفره ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلل فلا هادي له. وأشهد أن لا إله إلا الله وحده لا شريك له وأشهد أن محمدا عبده ورسوله. أما بعد، فإن خير الحديث كتاب الله وخير الهدي هدي محمد صلى الله عليه وسلم وشر الأمور محدثاتها وكل محدثة بدعة وكل بدعة ضلالة وكل ضلالة في النار. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. قال الله تعالى في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا اتقوا الله حق تقاته ولا تموتن إلا ولا تموتن إلا وأنتم مسلمون. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. رب زدني علما. آمين. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, అల్లాహ్ సుబ్హానహు తాలా మానవులను సృష్టించిన తర్వాత చీకట్లో తచ్చాడుతూ ఉండమని ఇట్టే వదిలిపెట్టలేదు. మానవుల మార్గదర్శక నిమిత్తం, సర్వమానవాళి మార్గదర్శక నిమిత్తం ఎన్నో గ్రంథాలను అవతరింపచేస్తూ వచ్చాడు, ప్రవక్తలను నియమిస్తూ వచ్చాడు. ఈ పరంపరలో అల్లాహ్ సుబ్హానహు తాలా అవతరింపచేసిన చిట్ట చివరి నిజ నిత్య పారాయణ గ్రంథం ఖురాన్ గ్రంథం. ఈ గ్రంథాన్ని అల్లాహ్ సుబ్హానహు తాలా తన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయ ఫలకాలపై అవతరింపచేశాడు. ప్రియమైన సోదరులారా, మరి ఇస్లాం ధర్మంలో అల్లాహ్ సుబ్హానహు తాలా మన ప్రవక్తల ద్వారా, ప్రత్యేకంగా మన చిట్ట చివరి ప్రవక్త, మానవ మహోపకారి, హృదయాల విజేత అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఏది హలాల్, ఏది హరాం, ఏది ధర్మం, ఏది అధర్మం అన్ని విషయాలు తెలియచేశాడు. అలాగే మనకు సంవత్సరంలో రెండు పండుగలు అని తెలియచేశాడు. ఒకటి ఈదుల్ ఫిత్ర్, ఇంకొకటి ఈదుల్ అద్హా. అల్హమ్దులిల్లా. సోదరులారా, అల్లా దయ వల్ల మనం అందరము కూడా ఈ రమజాను మాసంలో అల్హమ్దులిల్లా ముప్పై రోజులు ఉప ఉపవాసాలు ఉన్నాము. ముప్పై రోజులు ఉపవాసాలు ఉన్నాము. అల్హమ్దులిల్లా ఐదు పూటల నమాజులు స్థాపించాము, జికర్ చేశాము, ఖురాన్ తిలావత్ చేశాము, జకాత్ ఇచ్చాము, ఫిత్రా కూడా అదా చేశాము, తరావీలో కూడా నిల్చున్నాము. అల్హమ్దులిల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన చేసిన మనం చేసిన ఈ ఆరాధనలన్నింటినీ స్వీకరించుగాక. ఆమీన్. సోదరులారా, మరి రమజాను మాసం అయితే ముగిసిపోయింది. అతిథి రూపంలో వచ్చిన రమజాన్ మాసం ముగిసిపోయింది. వచ్చాడు అతిథి, వచ్చాడు, వెళ్ళిపోయాడు. కానీ మనందరికీ తెలిసిన విషయమే, మనం అందరము కూడా మన మరణం సంభవించే వరకు అల్లాను ఆరాధించాలి. ఎందుకంటే అదే మన జీవిత లక్ష్యం. వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్స ఇల్లా లియఅబుదూన్. మేము జిన్నాతులను మరియు మానవులను సృష్టించలేదు కేవలం నన్ను ఆరాధించడానికి తప్ప అని అల్లా తాలా తెలియజేస్తున్నాడు. కాబట్టి అల్ యకీన్ అంటే ఖచ్చితంగా జరిగేది మరణం. మరణం వరకు మనము ఏ విధంగా అయితే రంజాన్ మాసంలో అధర్మానికి కట్టుబడకుండా, అధర్మానికి దూరంగా మనం ఏ విధంగా అయితే మన కళ్ళను, మన చెవులను, మన నోటిని, మన చేతులను, మన కాళ్ళను, ఇతర అవయవాలను చెడు నుంచి ఏ విధంగా అయితే రక్షించుకుంటూ బతికామో, అల్లాకు విధేయులుగా బతికామో, అదే విధంగా మనము మిగతా పదకొండు మాసాలలో కూడా ప్రతి సంవత్సరం చావు సంభవించే వరకు బ్రతకాలి. అందుకే అల్లాహ్ అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ హక్క తుకాతిహి వలా తమూతున్న ఇల్లా వలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్. ఓ విశ్వాసులారా, మీరు అల్లాహకు ఏ విధంగా భయపడాలో ఆ విధంగా భయపడండి, ముస్లిములుగా తప్ప మరణించకండి, ఆయనకు విధేయులుగా తప్ప మరణించకండి. మరి అలాంటప్పుడు ఆలోచించాలి మనం, మరణం అనేది మన కంట్రోల్లో ఉందా? మన కంట్రోల్లో లేని విషయం మరణం. మరణం ఎవరికైనా ఎప్పుడైనా ఎక్కడైనా సంభవించవచ్చు. అల్లాహ్ అంటున్నాడు సూరా అలీ ఇమ్రాన్లో ఆయత నంబర్ నూట ఎనభై ఐదులో, కుల్లు నఫ్సిన్ జాయిఖతుల్ మౌత్. ప్రాణమున్న ప్రతి జీవరాశికి మృత్యువు రుచి చూడక తప్పదు. ప్రాణమున్న ప్రతి జీవరాశికి మృత్యువు యొక్క రుచి చూడక తప్పదు అని అల్లాహ్ తాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. మరి అలాంటప్పుడు మరణం మన కంట్రోల్లో లేనప్పుడు, మనం చనిపోతున్నప్పుడు అల్లాహకు విధేయులుగా ముస్లిములుగా మరణించాలంటే ఏం చేయాలి? మనము విధేయులుగా స్థిరంగా ఉండాలి. మనం ఎల్లప్పుడూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం, జీవితం మొత్తం చావు సంభవించే వరకు కూడా మనం అల్లాహకు విధేయత చూపుతూ ఉంటే ఎప్పుడైనా మరణం సంభవించినా సరే, ఎప్పుడు సంభవించినా సరే అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క దయ వల్ల మనము ముస్లిములుగా మరణిస్తాం. సోదరులారా, ఈ విషయం గురించే ప్రవక్తలు కూడా తాకీదు చేశారు. ఉదాహరణకు సూరా అల్ బకరా తీసుకుంటే సూరా నంబర్ రెండు ఆయతు నంబర్ నూట ముప్పై రెండులో అల్లాహ్ తెలియచేస్తున్నాడు, ఇబ్రాహీం అలైహిస్సలాం తన కుమారుల్ని పిలిచి యాకూబ్ అలైహిస్సలాంని, ఇస్మాయిల్ అలైహిస్సలాంని పిలిపించి వాళ్ళిద్దరికీ కూడా తాకీదు చేశాడు. ఏమని? ఫలా తమూతున్న ఇల్లా వఅంతుం ముస్లిమూన్, మీరు ముస్లిములుగా తప్ప మరణించకండి. మరి అదే ఆయతులో అల్లాహ్ అంటున్నాడు, యాకూబ్ అలైహిస్సలాం కూడా తన పిల్లల్ని పిలిచి, తన కుమారుల్ని పిలిచి ఇదే తాకీదు చేశాడట. అల్హమ్దులిల్లా. అలాగే సూరా యూసుఫ్ తీసుకుంటే సూరా నంబర్ పన్నెండు ఆయతు నంబర్ నూట ఒకటిలో యూసుఫ్ అలైహిస్సలాం వారు కూడా ఈ విధంగా దువా చేసినట్లు నమోదై ఉంది. తవఫనీ ముస్లిమౌ వఅల్హిక్నీ బిస్సాలిహీన్. వల్ల ముస్లింగా ఉన్న స్థితిలోనే, విధేయుడుగా ఉన్న స్థితిలోనే నాకు మరణం ఒసగు, మరణం ప్రసాదించు, నన్ను సజ్జనులలో చేర్చు అని యూసుఫ్ అలైహిస్సలాం వారు కూడా దువా చేసినట్టుగా ఉంది. సోదరులారా, ఇలా ఎందుకు ఉంది అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు సూరా అల్ ఫుసిలత్లో, సూరా హామీమ్ అస్-సజ్దా సూరా నంబర్ ఫార్టీ వన్లో ఆయతులు గమనించండి, ముప్పై నుంచి ముప్పై రెండు. మా ప్రభువు అల్లాహ్ మాత్రమే అని పలికి దానిపై స్థిరంగా ఉన్న వారి వద్దకు దైవదూతలు దిగి వచ్చి, అల్హమ్దులిల్లాహ్, మా ప్రభువు అల్లాహ్ మాత్రమే అని పలికి దానిపై స్థిరంగా ఉన్న వారికి వారి వద్దకు దైవదూతలు దిగి వచ్చి వారు మరణించే సమయంలో ఇలా అంటారు, మీరు భయపడకండి. దేని గురించి? తీర్పు దినం గురించి, పరలోకం గురించి, అక్కడ మీకు ఏం జరగబోతుంది దాని గురించి మీరు భయపడకండి, బాధపడకండి.
దుఃఖించకండి. దేని గురించి? మీరు ప్రపంచంలో వదిలి వెళ్తున్న వాటి గురించి, అంటే మీ కుటుంబం, మీ ఆస్తిపాస్తులు, మీ పిల్లలు మొదలగు వాటి గురించి మీరు బాధపడకండి. మీకు వాగ్దానం చేయబడిన స్వర్గలోకపు శుభవార్తను అందుకోండి అని మరణం సంభవిస్తున్నప్పుడు దైవదూతలు అవతరించి ఈ శుభవార్తను ఇస్తారు. అంతేకాకుండా ఇంకా ఏమంటారు అంటే, ప్రాపంచిక జీవితంలో కూడా మేము మీకు నేస్తాలుగా ఉన్నాము. ప్రాపంచిక జీవితంలో కూడా మేము మీకు నేస్తాలుగా, స్నేహితులుగా, కంపానియన్స్గా ఉంటూ వచ్చాము. పరలోకంలో కూడా ఉంటాము. మీ మనసు కోరినదల్లా, మీరు అడిగినదల్లా అందులో మీకు లభిస్తుంది. మీరు కోరినదల్లా, మీరు అడిగినదల్లా మీకు అక్కడ లభిస్తుంది. నుజులం మిన్ గఫూరుర్ రహీం, క్షమాశీలి దయాశీలి అయిన అల్లాహ్ తరపున లభించే ఆతిథ్యం ఇది అని వాళ్ళు శుభవార్త అందిస్తారు. నుజులం మిన్ గఫూరిర్ రహీం అని. సోదరులారా, సోదరులారా, మూసా కాలం నాటి మాంత్రికులను కూడా ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మూసా కాలంలో మనందరికీ తెలిసిన విషయమే, ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. ఫిరౌను మూసా అలైహిస్సలాంకు తన సోదరుడైన హారూన్ అలైహిస్సలాంకు వ్యతిరేకంగా అప్పట్లో పేరు మోసిన మాంత్రికులను తీసుకొని వచ్చారు. వాళ్ళు వచ్చి మూసాతో అన్నారు, మూసా, ముందు నువ్వు పడవేస్తావా లేక మమ్మల్ని పడవేయమంటావా అని అడిగారు. మూసా అలైహిస్సలాం అన్నారు, ముందు మీరే పడవేయండి అన్నారు. వాళ్ళ దగ్గర ఉన్న త్రాళ్ళను తీసుకొని వాళ్ళు పడవేశారు. ఒక కనికట్టుని చేసి వాళ్ళు ఒక మాయాజాలాన్ని అక్కడ సృష్టించారు. అల్లాహు అక్బర్, మ్యాజిక్ చేశారు అక్కడ. దాని తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మూసా అలైహిస్సలాంని ఆజ్ఞాపించాడు, మూసా, నీ చేతిలో ఉన్న ఆసా కర్రను విసిరివేయి అన్నాడు. మూసా అలైహిస్సలాం ఆ కర్రను విసిరివేయంగానే అది మహాసర్పమయ్యి వాళ్ళ మాయాజాలాన్ని ఇట్టే మింగివేసింది. సుబ్హానల్లాహ్. అలా జరిగేసరికి వెంటనే వాళ్లకు సత్యం తేటతెల్లమైపోయింది. వారు చేసినదంతా అసత్యమని వాళ్ళకు అర్థమైపోయింది. వారు అంటే ఫిరౌన్ మరియు అతని మాంత్రికులు ఓడిపోయి పరాభావం పాలై వెనుదిరిగారు. వాళ్ళు ఓడిపోయారు, పరాభవం పాలయ్యారు. కానీ అల్లా అంటున్నాడు సూర అల్-అరాఫ్లో, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత రెఫర్ చేయండి ఇన్షాల్లా, ఈ ప్రస్తావన మొత్తం ఉంది. అయితే మాంత్రికులు మాత్రం సాష్టాంగ పడిపోయారు. సుబ్హానల్లాహ్, మాంత్రికులు వెంటనే సాష్టాంగ పడిపోయారు. ఒక్కసారి ఆగి ఆలోచించండి, వెంటనే వారు ఎందుకు సాష్టాంగ పడిపోయారు? ఎందుకు పడిపోయారు అంటే వారు మాంత్రికులు కాబట్టి వాళ్ళకి మాయాజాలం అంటే ఏమిటో తెలుసు, మిరాకిల్ అంటే ఏంటో తెలుసు. మ్యాజిక్ ఏంటి, మిరాకిల్ ఏంటి? మిరాకిల్ అంటే అద్భుతం. వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళు చేసింది ఒక మాయాజాలం, ఒక కనికట్టు, ఒక మ్యాజిక్ అని అర్థమైంది. వారు చూసింది, మూసా అక్కడ ప్రదర్శించింది మాయాజాలం కాదు, ఒక మిరాకిల్, అద్భుతం అని అర్థమైంది. అంతేకాకుండా వాళ్ళు ఏమనుకున్నారు అంటే, మేము మూసా అనే ఒక వ్యక్తిని, తన సోదరుడు ఒక ఇంకొక వ్యక్తి హారూన్ను ఎదుర్కొంటున్నామని అనుకున్నారు వాళ్ళు. కానీ అక్కడికి వచ్చాక వాళ్ళకి అర్థమైంది, ఇది జరిగిన తర్వాత ఏమని వాళ్ళు ఎదుర్కొంటుంది ఒక వ్యక్తిని కాదు, ఒక ప్రవక్తని. తన సోదరుడు కూడా ఒక ప్రవక్తే హారూన్ అలైహిస్సలాం. వాళ్ళకి ఇంకా ఏమని అర్థమైందంటే, వాళ్ళు ఎదుర్కొంటుంది ఒక మాయాజాలాన్ని కాదు, ఒక అద్భుతాన్ని. అంతేకాకుండా వాళ్ళు ఎదుర్కొంటుంది అల్లాను అని వాళ్ళకు స్పష్టమైపోయింది. సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాను అని ఎప్పుడైతే అర్థమైపోయిందో వాళ్లకు అజ్ఞానపు మబ్బులు తొలగిపోయి వెంటనే వాళ్ళు ఏమాత్రం ఆలస్యం చేయకుండా సాష్టాంగం పడిపోయారు. ఖాలు ఆమన్నా బిరబ్బిల్ ఆలమీన్ రబ్బి మూసా వహారూన్. సర్వలోకాల ప్రభువుని మేము విశ్వసించాము అంటే మూసా హారూనుల ప్రభువును అని అన్నారు. వెంటనే ఫిరోన్కు చాలా కోపం వచ్చింది. శిక్ష గురించి బెదిరించాడు. మే నేను మీకు ఒక పక్క చేతిని ఇంకో పక్క కాలును నరికిస్తాను, దాని తర్వాత మిమ్మల్ని సిలువ మీద ఎక్కించి ఉరి తీస్తాను అన్నాడు. అయినా సరే వాళ్ళు భయపడలేదు, అతనికి లొంగలేదు. మేము చనిపోయి ఎలాగూ మా ప్రభువు వద్దకు చేరుకోవలసిన వారమే అని సమాధానమిచ్చారు. తర్వాత చూడండి, ఆయత్ నంబర్ నూట ఇరవై ఆరులో ఏముందో గమనించాలి. మా ప్రభువు సూచనలు మా వద్దకు వచ్చినప్పుడు వాటిని విశ్వసించటం తప్ప మాలో నీకు కనిపించిన దోషం ఏమిటి అని ప్రశ్నించారు ఫిరౌన్ని. అటువంటి దుర్మార్గుణ్ణి ఎంత ధైర్యం చూడండి. విశ్వసించిన వెంటనే వారి యొక్క ధోరణి ఆలోచించండి మీరు. విశ్వసించిన వెంటనే అంటున్నారు, మా ప్రభువు సూచనలు మా వద్దకు వచ్చినప్పుడు వాటిని విశ్వసించటం తప్ప మాలో నీకు కనిపించిన దోషం ఏమిటి? ఓ ప్రభు, మాపై సహనాన్ని కురిపించు. రబ్బనా అఫ్రిగ అలైనా, నీకు విధేయులుగా అంటే ముస్లిములుగా ఉన్న స్థితిలోనే మాకు మరణాన్ని ఒసగు. రబ్బనా అఫ్రిగ అలైనా సబ్రం వతవఫనా ముస్లిమీన్ అని వాళ్ళు దువా చేశారు. అల్లాహు అక్బర్. ఒక విశ్వాసి యొక్క ధోరణి ఏ విధంగా ఉండాలి? మన వద్దకు సూచనలు వచ్చిన తర్వాత వాదులాడకూడదు, ఇంకా వాదులాడకూడదు, వెంటనే విశ్వసించాలి. దాని మీద మనము విధేయత చూపించాలి. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు.
ఎవరికి భయపడవలసిన అవసరం లేదు సోదరులారా. దాని తర్వాత చూసారా, ఏదైనా కష్టం ఎదురైతే సహనం వహించాలి. ఆ విషయంలో సహనం వహించాలి. మాంత్రికులు కూడా ఏమని దువా చేశారు? మమ్మల్ని ముస్లిములుగా ఉన్నప్పుడే, ముస్లింగా ఉన్న స్థితిలోనే మాకు మరణం ప్రసాదించు అంటే సోదరులారా, మంచి ముగింపు చాలా అవసరం. మంచి ముగింపు చాలా అవసరం. ఇన్నమల్ ఆమాలు బిల్ ఖవాతీం అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే actions are determined by their endings. మన ఆచరణ ఏ విధంగా అది ఆ ఆచరణ ముగిస్తుందో దాన్ని బట్టి మన యొక్క ప్రతిఫలం ఉంటుంది సోదరులారా. కాబట్టి ఏంటంటే ముగింపు అన్నది చాలా ముఖ్యము. కాబట్టి మా సోదరులారా, మనం అందరము కూడా ఈ విషయం పట్ల జాగ్రత్తగా జాగ్రత్త వహించాలి. ఎప్పుడూ కూడా అల్లాహకు విధేయత చూపిస్తూ మనం జీవితాన్ని బతకాలి. ఇదే ఈ సందేశము. రమజాన్ మాసం ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. అల్లాహ్ తాలా మనందరికీ అటువంటి గొప్ప అవకాశాన్ని ప్రసాదించుగాక. రమజాను మాసం తర్వాత కూడా మనందరం కూడా ఎల్లకాలము మరణం సంభవించే వరకు అల్లాహకు విధేయత చూపిస్తూ ఉంటే అల్హమ్దులిల్లా, అల్లాహ్ యొక్క దయ కరుణ కటాక్షాల వల్ల మనందరము కూడా ముస్లిములుగా మరణించే అవకాశం ఉంది. అటువంటి సౌభాగ్యాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.